హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. Friends, ఈరోజు అయితే మంచి వెజిటబుల్ బిర్యానీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఐటమ్స్ కూడా మనకు అవసరం లేవన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి, ఉట్టిదే తినేయొచ్చు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో నేను సింపుల్గా మీకు చూపించేస్తాను. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసేసుకుందరు. కానీ ఇప్పుడైతే చూడండి, దీనికోసం ఏమేం కావాలో చూపించేస్తాను. దీనికోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. దీంట్లోకైతే ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అంటే రెండు మూడు స్పూన్లు అయితే ఉంటుందండి నెయ్యి. నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. రైస్కి ఆయిల్ నెయ్యి కూడా పట్టి రైస్ పొడి పొడిగా ఉండి బాగుంటుంది అనమాట ఇలా వేసుకుంటే. రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసాక ఈ ఆయిల్ కాగాక బాగా దీంట్లోకైతే మనం రెండు మరాఠీ మొగ్గలు అయితే తీసుకున్నామండి. రెండు మరాఠీ మొగ్గలు, రెండు బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. అంటే రెండు మూడు అయితే వేసుకోవచ్చండి బిర్యానీ ఆకు. వేసుకొని దీంట్లోకి దాల్చిన చెక్క ముక్క, స్టార్ పువ్వు రెండు, నాలుగైతే లవంగాలు వేసుకున్నానండి. ఒక్క ఇలాచీ సరిపోతుంది. ఒక పావు స్పూన్ అండి నల్ల జీలకర్ర ఉంటుంది కదా, షాజీరా, అదైతే వేసుకుందాము. అది వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. అందులో ఉన్న అరోమా అంతా కూడా మనం ఆయిల్కి పట్టేంతగా బాగా వేగనివ్వాలన్నమాట. అవి వేగే లోపు అయితే ఈ లోపు నేను ఆనియను ఆలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు టమోటాలు తీసుకున్నాను. ఆనియన్ అయితే పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగినాయి కదా, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి అయితే టమాటా కూడా యాడ్ చేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసి పెట్టేసేయచ్చండి, మార్నింగ్ హడావుడి లేకుండాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసాం కదండి, ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేగనివ్వాలి. ఈ లోపు అయితే నేనేం చేస్తానంటే ఒక చిన్న అల్లం ముక్కను, నాలుగు వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న కొబ్బరి ముక్క అయితే మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. దీనికోసం అయితే నేను ఒక పావు కిలో రైస్ అయితే తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి రైస్. ఒక గ్లాస్ రైస్కి మనం గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుందన్నమాట.
ఎక్కువ వేయకూడదండి, వాటర్ ఎక్కువ వేస్తే చిమిడిపోయినట్టు అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడైనా సరే కొంచెం రైస్ రైస్కి వాటర్ తగ్గించే వేసుకోవాలి. పావు గంట అయితే నానబెట్టేసానండి నేను రైసు. నాని అంటే మనకి వాటర్ ఎక్కువ అవసరం ఉండవండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇందులోను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ లాస్ట్న వాటర్ వేసాకైతే యాడ్ చేద్దామండి. ముక్కలకి ఎక్కువ పట్టుకోకుండా అయితే ఒక్క స్పూన్ వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా వేగుతుంది కదా, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. వేగాకైతే మనం బియ్యం అయితే వేసేసుకుందాము. నేను ఆల్రెడీ నీట్గా కడిగేసేసి పెట్టుకున్నాను కదండి. రైస్ కూడా దానికి కొలత వేసేసాను. అవైతే రైసు ఇందులో వేసేసానండి, వాటర్తో పాటు వేసేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఒక గ్లాస్ రైస్ అయితే ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోండి. ఫస్ట్ అయితే బియ్యం ఒక పావు గంట అయితే నానబెట్టేసుకోండి, సరిపోతుంది. దీనికోసం అయితే మళ్ళీ నేను సాల్ట్ వేసేసుకుంటున్నానండి, టేస్ట్ చూసుకొని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కరివేపాకు అయితే కొంచెం వేసుకొని మూత పెట్టేసేసుకుంటే మనకి పెద్ద మంట మీద ఒక ఒక కూత అయితే వచ్చాక మళ్ళీ సిమ్లో పెట్టేసి ఇంకో కూత రానివ్వండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా తయారవుతుంది అనమాట. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది చూసారు ఈ రైస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో అందరికీ కూడా చేసి పెట్టండి, ఎలా ఉంది అని చెప్తారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీని పక్కన చికెన్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే చికెన్ తినకూడదు కదా, అందుకని చెప్పి ఇంకా ఓన్లీ రైస్ ఒకటే మీతో షేర్ చేసుకున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మీకు వీడియోలోను ఏది ఏది నచ్చినా నచ్చకపోయినా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.